జై శ్రీరామ్. నల్లా నల్లాని వాడు వేయి నామాలున్నవాడు, నల్లా నల్లాని వాడు వేయి నామాలున్నవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. నల్లా నల్లాని వాడు వేయి నామాలున్నవాడు, నల్లా నల్లాని వాడు వేయి నామాలున్నవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. ఆ మంద పాలు తాగి ఏ మందకెగినాడు, ఆ మంద పాలు తాగి ఏ మందకెగినాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. ఆ మంద పాలు తాగి ఏ మందకెగినాడు, ఆ మంద పాలు తాగి ఏ మందకెగినాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడు, యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడు, యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. రాములోరి గుడిలోన ఏ మూల దాగినాడు, రాములోరి గుడిలోన ఏ మూల దాగినాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. రాములోరి గుడిలోన ఏ మూల దాగినాడు, రాములోరి గుడిలోన ఏ మూల దాగినాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. యశోద ఎదలో ఒదిగి వెన్న తిన్న చిన్నవాడు, యశోద ఎదలో ఒదిగి వెన్న తిన్న చిన్నవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. యశోద ఎదలో ఒదిగి వెన్న తిన్న చిన్నవాడు, యశోద ఎదలో ఒదిగి వెన్న తిన్న చిన్నవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. గోపికమ్మలతో కలిసి గోల చేసిన కుర్రవాడు, గోపికమ్మలతో కలిసి గోల చేసిన కుర్రవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. గోపికమ్మలతో కలిసి గోల చేసిన కుర్రవాడు, గోపికమ్మలతో కలిసి గోల చేసిన కుర్రవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు. నల్లా నల్లాని వాడు వేయి నామాలున్నవాడు, నల్లా నల్లాని వాడు వేయి నామాలున్నవాడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు, కంటికి కనపడడే గోపాలకృష్ణ బాలుడు.